హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పల్లవి ఫ్రమ్ Pallavi Creations. ఈరోజు మనం పుంటి కూర పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. మనం దానికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాము. మనం పుంటి కూర పచ్చడి ఎలా చేసుకోవాలో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పుంటి కూర. మనం ఇందులో కారం వేసి చేసుకుందాం కాబట్టి కొన్ని పచ్చిమిర్చీలు, ఇది కూడా ఆప్షనలే, ఇష్టం ఉంటే వేసుకోండి లేకుంటే లేదు. వెల్లుల్లి, కారము, సాల్ట్, ఇంకొన్ని ధనియాల పొడి యాజ్ పర్ టేస్ట్, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోండి లేకుంటే లేదు. సో ఇది చాలా సింపుల్ అంటే దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు. సో ఇప్పుడు మనం ఒక కడాయి పెట్టుకొని హీట్ చేసుకొని ఇందులో కొంచెం ఆయిల్ పోసుకుందాము. పోసుకొని ఈ మెంతం కూర అనేది మెత్తగా దగ్గరికి అయ్యేలాగా దాన్ని వేగనివ్వాలి. మెత్తగా దగ్గరికి ఇంతనే అవుతుంది చూడండి. ఇది ఇందులో కొంచెం ఆయిల్ పోసాను. ఆయిల్ పోసుకొని ఈ మెంతం కూర ఆకులు అనేది ఈ ప్యాన్లో వేసి దగ్గరికి ఉడికించాలి, వేయించుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, సో ఇప్పుడు మనం ఈ ఆకులని ఇందులో వేసేద్దాం. వాటర్ ఉన్నాయి కాబట్టి అట్లా స్నానం చేసుకోవాలి. చూసారా, చాలా తొందరగా అవుతుందండి ఇది. చూడండి కలర్ ఎలా మారుతుందో, చాలా తొందరగా ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి ఇన్స్టెంట్లో కలర్ మారిపోయింది ఇప్పటికిప్పుడే. చూడండి చాలా తొందరగా మారిపోయింది, కలర్ మారిపోయింది. సో ఇందులోనే కారం, సాల్ట్ వేసేసుకున్నా ఏం కాదు, లేకుంటే మిక్సీ గ్రైండర్లో పెట్టి అందులో వేసుకున్నా ఏం కాదు, మన ఇష్టం. మన ఈ ప్రాసెస్ అనేది మన ఇష్టం, ఎట్లా అంటే అట్లా వేసుకోవచ్చు. సో ఇందులోనే కారం, సాల్ట్ వేసేస్తాము. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చిలు కూడా వేసేస్తాను. సో ఇవి వేసేస్తాం. అలాగే వెల్లుల్లి రెబ్బలు తీసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేద్దాం. సో ఇంకా ఇవి పచ్చిమిర్చిలు కాసేపు ఇందులో ఉడకనిద్దాము. ఇప్పుడు ఇందులో సాల్ట్, కారం కూడా వేసేసుకుందాము. సో కారం మీ స్పైసీనెస్ బట్టి వేసుకోండి, సాల్ట్ కూడా యాజ్ పర్ టేస్ట్ వేసుకోండి. Okay friends, సో పచ్చడి కాబట్టి కొంచెం స్పైసీ ఉంటుండే మంచిగా ఉంటుంది. అలాగే సాల్ట్ కూడా వేసేసుకుందాం. కొంచెం తక్కువనే వేసుకుందాము, సరిపోకపోతే మళ్ళీ తర్వాత యాడ్ చేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే మేము చేయలేం కాబట్టి కొంచెం తక్కువనే వేసుకుందాము. గ్రైండ్ చేసాక సాల్ట్ తక్కువ అనిపిస్తే అప్పుడు మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మంచిగా మిక్స్ చేసుకోండి. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా చాలా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు ఇది ఫ్యాన్ కింద పెట్టి చల్లారేందాకా వెయిట్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మనకి ఇది చల్లారిపోయింది. ఇప్పుడు ఒక చిన్న గ్రైండర్ తీసుకొని మనం ఇది మంచిగా పేస్ట్ చేసుకుందాము. సో ఫ్రెండ్స్, కొంచెం పేస్ట్ చేసుకున్నాక ఇందులో కొంచెం ధనియాల పొడి, కొంచెం పసుపు వేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, చూసారా, ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. సో ఇది కొంచెమే ఉంది కాబట్టి జార్లో తక్కువ అయితే సరిగ్గా పేస్ట్ కాలేదు, కానీ ఈ విధంగా కూడా తింటే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనం దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని షిఫ్ట్ చేసుకొని పోపు అనేది పెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఒక ప్యాన్లో పోసేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ విధంగా మనం పుట్టికూర పచ్చడి అనేది చేసుకుంటాము. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం నా వీడియోని చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసే మరిన్ని వీడియోలు మీ దాకా చేరుకుంటాయి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Until then, stay tuned, stay safe, always keep smiling. Bye friends.